మరో బ్రేకింగ్ చూస్తున్నాం. తిరుమల శ్రీవారి లడ్డూ వివాదంపై సుప్రీంకోర్టులో కాసేపట్లో విచారణ జరగనుంది. జస్టిస్ గవాయి, జస్టిస్ విశ్వనాథన్ ధర్మాసనం ఈ విచారణ జరపనుంది. నెయ్యి కల్తీ వ్యవహారంపై విచారణకు సిట్ను కొనసాగించాలా లేక స్వతంత్ర దర్యాప్తు సంస్థకు అప్పగించాలా అని గత విచారణ సమయంలో కోర్టు ప్రశ్నించింది. అయితే కేంద్రం తరపున అభిప్రాయం చెప్పడానికి సాలిసిటరీ జనరల్ తుషార్ మెహతా మరింత సమయం కోరారు. దీంతో ఇవాల్టికి నిర్ణయాన్ని తెలియచేయాలని ధర్మాసనం ఆదేశించింది. కేంద్ర దర్యాప్తునకు ఉన్న అవకాశాలు పరిశీలించాల్సిందిగా తెలిపింది సుప్రీం ధర్మాసనం. తిరుమల శ్రీవారి లడ్డూ వివాదంపై సుప్రీంకోర్టులో కాసేపట్లో విచారణ జరగనుంది. జస్టిస్ గవాయి, జస్టిస్ విశ్వనాథన్ ధర్మాసనం విచారణ జరపనుంది. నెయ్యి కల్తీ వ్యవహారంపై విచారణకు సిట్ను కొనసాగించాలా లేక స్వతంత్ర దర్యాప్తు సంస్థకు అప్పగించాలా అని గత విచారణ సమయంలో కోర్టు ప్రశ్నించింది. కేంద్రం తరపున అభిప్రాయం చెప్పడానికి సోలిసిటరీ జనరల్ తుషార్ మెహతా మరింత సమయం కోరారు. దీంతో ఇవాల్టికి నిర్ణయాన్ని తెలియచేయాలని ధర్మాసనం పేర్కొంది. కేంద్ర దర్యాప్తునకు ఉన్న అవకాశాలు పరిశీలించాలంది సుప్రీంకోర్టు. తిరుమల లడ్డు వ్యవహారంపై ఈరోజు సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. కేంద్ర దర్యాప్తు సంస్థతో విచారణ జరిపించాలా లేదంటే రాష్ట్ర ప్రభుత్వ సిట్తోనే విచారణ జరిపించాలా అనే అంశమైతే మరి కాసేపట్లో తేలే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇదే అంశానికి సంబంధించి డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి శిరీష్ జాయిన్ అవుతున్నారు. శిరీష్,
వంశీ, మరికొద్ది సేపట్లో సుప్రీంకోర్టులో విచారణ అనేది కూడా ప్రారంభం కానుంది. దీనికి సంబంధించి ఇప్పటికే న్యాయవాదులందరూ కూడా కోర్టుకు చేరుకున్నారు. ఆ నిన్న ఏదైతే కేంద్ర ప్రభుత్వం తరఫున అభిప్రాయం చెప్పాల్సిన సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా తనకు అభిప్రాయం చెప్పేందుకు ఈ రోజు ఉదయం వరకు కూడా సమయం కావాలని కోరడంతో విచారణను ఈ రోజు ఉదయం పదిన్నర గంటలకు వాయిదా వేశారు. కోర్టు డెబ్బై మూడవ నెంబర్ కేసుగా ఇది నమోదైనప్పటికీ కూడా నిన్న ఆల్రెడీ ఆర్డర్స్ ఇచ్చారు కాబట్టి దీన్ని పదిన్నరకు విచారణకు చేపట్టే అవకాశం ఉంది. వైవి సుబ్బారెడ్డి తరఫున సీనియర్ న్యాయవాది కపిల్ సిబల్, అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామి తరఫున మరొక సీనియర్ న్యాయవాది ఇంకొక రెండు పిటిషన్ల ఇంటి కూడా దాఖలైన నేపథ్యంలో ఈ రోజు వాదనలు ఇంటి కూడా వినిపించనున్నారు. అయితే సిట్టు దర్యాప్తును కొనసాగించాలా లేకపోతే స్వతంత్ర దర్యాప్తుకు ఆదేశించాలా అనే దానిపైన సుప్రీంకోర్టు తన యొక్క నిర్ణయాన్ని వెలువరించే అవకాశం అనేది కూడా కనపడుతోంది. సో ఈ రోజు కేంద్ర
అవకాశం అనేది కూడా కనపడుతోంది. సో ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఎటువంటి అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేయబోతుంది అనేది కూడా చూడాలి. ఎందుకంటే ఇటు కేంద్రంలో రాష్ట్రంలో ఒకే రకమైన ప్రభుత్వాలు ఏంటి కూడా అధికారంలో ఉన్నాయి కాబట్టి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని కేంద్రం దాదాపుగా వ్యతిరేకించే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. అయితే సిట్టు దర్యాప్తును కొనసాగిస్తూనే దానికి టైం ఫ్రేమ్తో పాటుగా ఎప్పటి లోపల విచారణ అనేది కూడా కంప్లీట్ చేయాలి, నివేదికను సుప్రీంకోర్టుకు సమర్పించాలి, ఇటువంటి అన్ని కండిషన్స్ అనేవి కూడా పెట్టే అవకాశాలు ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది. ఒకవేళ పిటిషన్లు కనుక దాన్ని తీవ్రంగా వ్యతిరేకించినట్లయితే అప్పుడు మరి సిబిఐ విచారణ కానీ లేకపోతే సిట్టింగ్ జడ్జి విచారణ కానీ చేపట్టే అవకాశం ఉంది. అయితే నెయ్యే కల్తీ జరిగిందా లేకపోతే కల్తీ జరిగిన నెయ్యిని లడ్డూ తయారీలో వినియోగించారనేది కూడా ప్రస్తుతం తెలియాల్సి ఉంది. అయితే ఏదైతే ల్యాబ్ టెస్టింగ్ పంపించారో అది కేవలం నెయ్యి మాత్రమే పంపించారు, లడ్డూలు పంపించలేదని చెప్పేసి కూడా నిన్న మొన్న గత విచారణ సందర్భంగా సుప్రీంకోర్టుకు స్పష్టం చేసిన నేపథ్యంలో ఈరోజు వాదనలు ఏంటి కూడా జరిగే అవకాశం ఉంది. వైవి సుబ్బారెడ్డి తరపున కపిల్ సిబాల్ కూడా తన యొక్క వాదనలు ఏంటి కూడా వినిపిస్తారు. సో మొత్తం వ్యవహారం పైన సిబిఐ విచారణ జరిపించాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో పిటిషనర్ల యొక్క విజ్ఞప్తిని కోర్టు ఎంతవరకు అంగీకరిస్తుంది, అసలు ఈ కేసులో సిబిఐ విచారణ అనేది కూడా అవసరమా లేదా అనేది కూడా కోర్టు తేల్చే అవకాశాలు ఉన్నాయి. వంశీ,
శిరీష్, చూస్తున్నాం మొన్న సుప్రీంకోర్టు కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. దేవుడిని ఎటువంటి పరిస్థితుల్లోనూ రాజకీయాల్లోకి లాగటం సరికాదంటూ కూడా సుప్రీంకోర్టు కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. ఈ నేపథ్యంలో ఈ వివాదానికి ఈ రోజుతో పుల్ స్టాప్ పడే అవకాశాలు ఉన్నాయంటారా?
పులి స్టాప్ పెట్టేందుకే సుప్రీంకోర్టు ప్రయత్నాలు కూడా చేస్తుంది. ఎందుకంటే ఏదైతే భక్తులలో దీనిపైన ఒక రకమైన ఆందోళన అనేది కూడా నెలకొంది కాబట్టి వాళ్ళల్లో ఆందోళనను తొలగించి విశ్వాసాన్ని నెలకొల్పాల్సిన అవసరం అనేది కూడా కనపడుతోంది. సో ఏ తిరుమల లడ్డును ఎంతో పవిత్రంగా భావించే భక్తులు ఈ పరిణామాల పట్ల తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు కాబట్టి కేవలం నెయ్యిలోనే కల్తీ జరిగిందా లేకపోతే కల్తీ జరిగిన నెయ్యిని లడ్డూ తయారీలో కూడా వినియోగించారనేది కూడా తేలాల్సి ఉంది. సో మొత్తం మీద కూడా అసలు లడ్డూ నాణ్యత అనేది కూడా తగ్గింది అని చెప్పేసి ఎప్పటి నుంచో ఆరోపణలు వస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో గత ప్రభుత్వం ఎందుకు చర్యలు చేపట్టలేదనేది ఇక్కడ ప్రధానంగా లే లేవనెత్తుతున్న ప్రశ్న. ఎప్పుడైతే తమ దృష్టికి వచ్చిందో దాన్ని సరిదిద్దాల్సిన బాధ్యత అనేది టీటీడీ చైర్మన్ పాలక మండలిపై ఉంటుంది. వాళ్ళు అటువంటి వాటిని ఏవి సరిదిద్దకుండా ఎందుకు కొనసాగించారు? ఎందుకంటే ఆర్థికపరమైన ఇబ్బందులు ఏవి కూడా లేనప్పుడు లడ్డూ నాణ్యత అనేది కూడా పడిపోయినప్పుడు నాణ్యతను పెంచేందుకు ఎటువంటి చర్యలు చేపట్టారనేది కూడా కోర్టు ప్రశ్నించే అవకాశం కూడా కనపడుతుంది. సో ఇటు లడ్డూ నాణ్యతను పెంచడంతో పాటు భక్తుల విశ్వాసాన్ని నెలకొల్పే విధంగా చర్యలు చేపట్టాల్సిన అవసరం అనేది కూడా ఉంది. ఏదైతే ప్రస్తుతం వివాదాలన్నింటి కూడా నెలకొన్న నేపథ్యంలో వివాదాలకు ముగింపు పలుకుతూ ఒక క్లారిటీ అనేది కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ దిశగా సుప్రీంకోర్టు నిర్ణయం అనేది కూడా తీసుకోవచ్చు అని చెప్పేసి కూడా తెలుస్తుంది. సో వాదనలన్నిటి కూడా కొంత సుదీర్ఘంగానే జరగబోతున్నాయి. మరి సుప్రీంకోర్టు ఎటువంటి అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేస్తుంది అనేది కూడా చూడాలి. రేపటి నుంచి సుప్రీంకోర్టుకు దసరా సెలవులు కాబట్టి దాదాపుగా పన్నెండు పదమూడు తారీఖుల వరకు సుప్రీంకోర్టు తిరిగి ఒక వన్ వీక్ నుంచి టెన్ డేస్ పాటు సుప్రీంకోర్టు కార్యకలాపాలు అంటే కూడా ఉండవు కాబట్టి ఈ రోజే దీనికి సంబంధించి ఆర్డర్ అనేది కూడా వస్తుంది అని చెప్పేసి కూడా ఇరు పక్షాల యొక్క న్యాయవాదులు కూడా ఆశాభావంతో ఉన్నారు. ఇటు ప్రభుత్వం తరపున ముకుల్ రోహత్గీతో పాటుగా ఇటు టీటీడీ తరపున ఏదైతే సిద్ధార్థ లూథ్రా తన యొక్క వాదనలు కూడా వినిపించనున్నారు. సో ఇప్పటి వరకు కూడా సిట్ చేసిన విచారణతో పాటుగా ఏదైతే వచ్చిన నివేదికలు వీటన్నిటిని కూడా కోర్టుకు సమర్పించి సమర్పిస్తారో తదుపరి కోర్టు ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందనేది కూడా చూడాల్సింది.
Right right thank you Shirish.
Vamsi.